నమస్కారం, Vision టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని కడిమెట్ల గ్రామంలో బుధవారం రాత్రి ఇరువర్గాల మధ్యన జరిగిన గొడవలు వాస్తవమే. కాని గొడవలకు నాకు ఎలాంటి సంబంధం లేదని ఎంపీపీ కేశన్న అన్నారు. గురువారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మద్యం సేవించి మద్యం మత్తులో దుర్భాషలాడుతూ ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. వాళ్లు దాడి చేసుకుంటే ఎంపీపీ కేశన్న అరాచకాలు చేస్తూ భూ కబ్జాలు చేశాడని కొన్ని పత్రికలు రావడం చాలా బాధేసిందని, నేను ఎక్కడా భూ కబ్జాలు చేయలేదని ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి నన్ను నమ్మి ఎంపీపీ పదవి ఇచ్చారు. ఇంతవరకు పార్టీకి చెడ్డ పేరు తేలేదని, భూమి కబ్జా చేసి ఉంటే నిరూపించాలని, మేము ఎలాంటి తప్పు చేయలేదని, ఆ గొడవలకు మాకు ఎలాంటి సంబంధం లేదని, నాపైన అసత్య ఆరోపణలు సరైనవి కాదని ఆవేదన వ్యక్తపరిచాడు.
నిన్న మా కడిమెట్ల గ్రామంలో మా చిన్నాయన కొడుకు పరశురామ్ అనే వ్యక్తి మద్యం దాగి బైక్ నడుపుతూ ఆయన కొన్ని మాటలు అనడం జరిగింది. మరి మా గ్రామంలో పెద్దల్ని కావచ్చు, నన్ని కావచ్చు, ఎవరిని కూడా లెక్క చేయకుండా కొన్ని మాటలు అనడం జరిగింది. కాబట్టి ఆ మాటలు అన్నందువల్ల మా తమ్ముడైనా, మా చిన్నాయన అయినా, మా చిన్నాయన కొడుకైనటువంటి వాళ్ళు కూడా ఎందుకు మాటలు అనడం ఇది మంచిది కాదు అని అడగడానికి వెళ్తుండగా దారిలో వాళ్ళ పెద్దనాయన కుమారులైనటువంటి ఇద్దరు అడగడానికి వెళుతున్నటువంటి వ్యక్తులని కట్టెలతో దారిలో అడ్డొచ్చి కొట్టడానికి ప్రయత్నించడం జరిగింది. కొట్టారు. మరి తిరిగి మా వాళ్ళు కూడా వాళ్ళని కొట్టడం జరిగింది. ఇది చిన్న విషయం, ఏదో మత్తు దాగి వాడు మాటలాడడం వల్ల జరిగిన విషయం. దీన్ని బుధవారం రోజు నైటు ఏడున్నరకు జరిగింది. కానీ దీన్ని కొంతమంది పార్టీ అంటే వైసీపీ పార్టీకి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏవైనా ఉన్నాయా అని కూడా కొంతమంది దాన్ని విచారించారు. కానీ మా కడిమెట్ల గ్రామంలో వైసీపీ కానీ టీడీపీ అయినా, టీడీపీ అంటే మా గ్రామంలో చిల్లిపోయిన గింజల్లా ఎక్కడో పది ఇరవై మంది తప్ప, అంటే వాళ్ళు కూడా ఏదో దొంగల్లా పోయి ఓట్లు వేస్తారు తప్ప, మా గ్రామంలో వైసీపీ మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఎలా పార్టీ ఉంటే అక్కడ మాత్రం ఓటే వేస్తాము. మాకు ఎక్కడ కూడా పార్టీకి సంబంధించిన విషయాలు ఎక్కడ గొడవలు లేవు, వేరే పార్టీ లేదు. మా చిన్నాయన కొడుకులే సొంతం వాళ్ళు వీళ్ళు ఇరు వర్గాలు కూడా. మరి మిగతా నిన్న పేపర్కి ఏదో పార్టీ తరఫున అని చెప్పారు, అది కూడా వాస్తవం కాదు.